హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా మందికి తలలోని పేలు కానీ ఈలు కానీ రావడం సహజమే. కానీ అది తగ్గించాలంటే దానివల్ల వచ్చే బాధలు, దానివల్ల ఎన్నో మీరు చేసే ప్రయత్నాలు, బాధపడే వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. నేను చెప్పినట్టు చాలా సింపుల్ న్యాచురల్ చిట్కా ఒకటి చెప్తాను, దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు సేవ్ చేసుకోండి. అదేంటంటే ఈ వర్షాకాలంలోపు అంటే ఈ సీజన్లోని ఎక్కడ పడితే అక్కడ సీతాఫలం చెట్లు దొరుకుతుంది. లేదు మీ ఇంటి పెరట కానీ ఎక్కడ సీతాఫలం చెట్లు లేదని అనుకో, మార్కెట్లోని ఎక్కడ పడితే అక్కడ ఈ సీజన్లోని సీతాఫలం పళ్ళు అమ్ముతూ ఉంటారు. ఆ పళ్ళు ఇంటికి తెచ్చిన తర్వాత మీరు తినాల్సిన పళ్ళంతా తినేయండి. కానీ బయట పిక్కలు జల్లేస్తూ ఉంటాం చూడు, ఆ బయట పిక్కలంతా కలిపి జత చేసుకుని ఒక దగ్గర పెట్టుకోయండి. అది ఎందుకు పెట్టుకోమని చెప్పాను అంటే దాంతోనే మన పని ఉందన్నమాట. ఆ పిక్కలంతా నీటిలో నానబెట్టేసి మెత్తగా రుబ్బేయండి. రుబ్బుతారో మిక్సీలేసి ఆడిస్తారో ఏం చేస్తారో కానీ మెత్తగా ముద్దలుగా అయిపోవాలన్నమాట. ఆ మెత్తని ముద్దని తలకు బాగా పట్టించాలి. ఎంత పట్టించాలని అంటే మనకి ఎక్కడి వరకు వెంట్రుకలు ఉన్నాయో ఆ మొత్తం పట్టించాలన్నమాట. పట్టించిన తర్వాత తలకి బాగా గుడ్డ కట్టేయాలి. ఎందుకంటే ఆ వాసన అనేది ఆ పేలుకి తగిలిపోవాలి. తగిలిపోయిన తర్వాత గంట తర్వాత స్నానం చేసేయాలి. ఇలాగ మీరు ప్రతిరోజు కానీ తలలో పేలిపోయేంత వరకు మీరు ప్రయత్నిస్తూనే ఉండండి. ఎంత మంచి రిజల్ట్ ఉంటాయనంటే భయ్యా, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకంతేకాకుండా చాలామంది తెలిసి తెలియకుండా కామెంట్ పెడుతూ ఉంటారు, ఆపురయ్యా ఇవన్నీ లైకుల కోసమేని ఇలాగా అలాగా అనేసి ఎన్నో కామెంట్ పెడుతూ ఉంటారు. నాకు తెలియక అడుగుతాను కానీ అవి ఏమైనా నేను తింటానా, లేకపోతే ఏమైనా వండుకొని నేను ఏమైనా ఆస్తులు అంతస్తులు ఏమైనా కొంటానా? దానివల్ల నాకు ఎటువంటి ప్రయోజనం అయితే లేదన్నా. నేను చేసే వీడియోలు పది మందికి ఉపయోగపడాలనేసి మాత్రమే నేను ఈ వీడియోలు మీకు చేసి పెడుతున్నా. అంతేగాని డప్పులు కొట్టుకునే లైకుల కోసం అలాంటి వీడియోలు చేసేంత టైం నాకు లేదు. ఎందుకంటే ఆకుకూరలు అమ్ముకునే పనికి వెళ్ళడం ఇది చేసినడికి నాకు సరిపోతుంది. అయినా కూడా నేను వీడియో చేసి పెడుతున్నాను అని అంటే నాకు తెలిసిన చిట్కాలు పది మందికి తెలియాలి. అవి తెలియపరచడం కోసమే నా వరకు వీడియో చేసి పెడుతున్నాను తప్ప అంతకు మించి ఇంకే స్వార్థం లేదన్నా. దయచేసి తెలిసి తెలియకుండా మాత్రం మీరు కామెంట్ పెట్టకండి. నేను చేసే ప్రయత్నం మీరు చేసి చూడండి, ఎంత మంచి రిజల్ట్ ఉంటాయో. ఉంటానన్నా. మరి ఈ వీడియో మీకు అవసరం లేకపోయినా దయచేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరూ షేర్ చేయండి. లేదు ఎవడు ఎలా పోతే నాకు ఎందుకులే అని మీరు అనుకుంటే స్క్రోల్ చేసేయండి అన్న. ఉంటానన్నా, జై హింద్.